Korutla పట్టణ ప్రజలకు ముఖ్య గమనిక, ఇది వర్షాకాల సీజన్ కాబట్టి దాదాపుగా మన కోరుట్ల పట్టణంలో ఒక వారం పది నుంచి శిథిలావస్థల గృహాలకు మేము నోటీసులు జారీ చేయడం జరిగింది. అట్టి నోటీసులో చాలామంది కూడా అటు భవనాలు శిథిలావస్థలో చాలా వరకు ఉన్నవి. వారికి మరోసారి హెచ్చరిస్తున్నాము, మీరు సురక్షితమైన ప్రదేశాలకు వెళ్ళి మీ యొక్క జీవనోపాధి చేసుకోవాలని చెప్తూ, అదేవిధంగా ఏదైనా మరమ్మతులు ఉంటే కూడా మరమ్మతులు చేసుకొని నివాసం ఉండండి. గత సంవత్సరం మనకు చిన్న ఇన్సిడెంట్ ద్వారా కోరుట్ల పట్టణంలో చాలా ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయి. మరి ఈ సంవత్సరం కూడా వర్షాలు ఎక్కువ ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ మీ యొక్క శిథిలావస్థల ఇళ్ల నుంచి మీరు మంచి ప్రదేశంలో నివాసం ఉండాలని కోరుకుంటున్నాను.